Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. జగన్ కి హ్యాండ్ ఇచ్చిన I-PAC, ఇంతకీ మేము పని చెయ్యము అని చెప్పేసి ఇక వైసీపీకి రామ్ రామ్ అని అంటారా, అన్నారా, ఏమైంది? ఇప్పుడు సోషల్ మీడియా, ఈ సోషల్ మీడియా అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది రాజకీయ పార్టీలకి, ఆయా ఎన్నికలకి. సో ఇప్పుడు ప్రతి రాజకీయ పార్టీ కూడా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని వాళ్ళు ప్రచారం చేయాలి, యాక్టివ్గా ఉండాలి అనే భావనను కూడా చాలా గట్టిగా నమ్ముతున్నారు. సో I-PAC సంస్థ, ఈ I-PAC Survey సంస్థ జగన్మోహన్ రెడ్డి గారి కోసమే పనిచేస్తూ ఉంది. అఫ్ కోర్స్ ఆ I-PAC సంస్థ ఎవరిది అంటే prashant kishorది. దాని తర్వాత అక్కడ నుంచి ఆ నెక్స్ట్ లెవెల్ అనమాట. సో రిషిరాజ్ అని చెప్పేసి తన టీం పనిచేస్తూ ఉంది I-PAC Survey సంస్థలో. సో ఈ రిషిరాజ్ అనే వ్యక్తి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి సోషల్ మీడియాలోని ఇదే వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. ఏంటంటే I-PAC అనే సర్వే సంస్థ జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాండ్ ఇచ్చేసింది, ఇక వాళ్ళకి వీళ్ళకి చెడింది, ఇక చేయట్లేదు అనే వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఏమై ఉంటుంది ఏంటి అని కనుక లోతుగా మనం ఒకసారి విశ్లేషించుకుంటే మనకు తెలిసిన సమాచారం మేరకు ఆ రిషిరాజ్ అనే వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య కొంత దూరం పెరిగిందంట. కారణం ఏమై ఉంటుంది? సాధారణంగా I-PAC Survey సంస్థ వాళ్ళు కొన్ని సూచనలు చేస్తూ ఉంటారు. వాళ్ళు సర్వేలు చేసిన తర్వాత ఈ వీళ్ళకి అనుకూలంగా ఉంది, వీళ్ళకి వ్యతిరేకంగా ఉంది, అది ఇది అని చెప్పేది. సో ఏం చేశారు, ఈ అభ్యర్థులందరినీ కూడా ఇక్కడ వారిని అక్కడ, అక్కడ వారిని ఇక్కడ మార్చేశారు. సో కొంతమందిని అయితే జిల్లాల జిల్లాలే మార్చేశారు. సో ఈ ప్రకారంగా ఉన్న తర్వాత సుమారుగా డెబ్బై నుంచి ఎనభై మందిని మార్చారు కదా, మార్చారు. సో దాని తర్వాత పరిస్థితి ఏమైంది? అయినా సరే పరిస్థితి ఏమీ లేదు, ఏమీ తేడా లేదు. అక్కడ మార్చక ముందు ఎంత ఉందో, మార్చిన తర్వాత ఎలాగ ఉందో, సో పరిస్థితి అలాగే ఉంది. సో మరలా సర్వే చేసుకున్న తర్వాత అయినా ఫలితం లేదు అని చెప్పేసి I-PAC వాళ్ళు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికి రిపోర్ట్ ఇచ్చారు. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటారు, మరి మార్చమని చెప్పింది మీరే, మారిస్తే ఫలితం లేదంటుంది మీరే. ఇక్కడ కొంత జగన్మోహన్ రెడ్డి గారికి అసహనానికి గురయ్యారు. సో అందుగురించేనేమో బహుశా మేమంతా సిద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సభలలో డైరెక్ట్ గా ఏం చెప్తున్నారు, సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీరు కూడా ఒక ఆయుధం లాంటి వాళ్ళు, ఒక ఛానల్ లాంటి వాళ్ళు, ఒక మీడియా లాంటి వాళ్ళు అని అని చెప్పేసి మీరు వీడియోలు తీయండి, ఎడిటింగ్లు మీరే చేసుకోండి, సెల్ ఫోన్లోనే డైరెక్ట్గా ఎగేసేయండి ప్రతిపక్షాలని అని అని చెప్పేసి ఆయన పిలుపునిచ్చారు. సో మనకు తెలియదేం కాదు, సోషల్ మీడియా వేదికగా ఎవరైనా మాట్లాడేవారు కానీ, లేదా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడితే కేసులు బనాయించేవారు. ఇప్పుడంటే ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి వాళ్ళ చేతిలో ఏం లేదు. మొన్నటి వరకు కూడా ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ప్రభుత్వానికి కానీ వ్యతిరేకంగా ఎవరైనా పోస్టులు పెడితే ఇమ్మీడియట్ గా అరెస్టులు, కేసులు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఇప్పుడు వీళ్ళకి పిలుపునిచ్చారు, మీ ఇష్టం ఇంకా ఆ కూటమిని వాళ్ళని ఏ కేసు వేయండి అని చెప్పేసి. సో ఇక్కడ I-PAC Survey సంస్థను నమ్ముకోవడం కంటే ఇక వీళ్ళని నమ్ముకోవాలి అని భావించారా? అందుకని ఇటువంటి పిలుపునిచ్చారా? అసలు I-PAC Survey సంస్థ వాళ్ళకి ఈ ఒక్క కారణమేనంటారా? సాధారణంగా వాళ్ళకి నెలవారీ ఇంతని అమౌంట్ కేటాయిస్తా ఉంటారు కదా. సో ఇప్పటి వరకు కూడా అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ పార్టీ ఫండ్ నుంచో ఏదో రకంగా వాళ్ళకి అమౌంట్లు ఇస్తానే ఉన్నారు. సో ఈ ప్రకారంగా జరుగుతూ ఉంటే ఇప్పుడు సర్వేలన్నీ గమనిస్తా ఉంటే ఆ సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే వస్తున్నాయి. ఆ వ్యతిరేకంగా వచ్చిన క్రమంలో ఇక ఏం చేసినా సరే మనం గెలవం. మరి అటువంటి క్రమంలో ఇప్పుడు వీళ్ళకి మాత్రం డబ్బులు చెల్లించి మనం చేసేది ఏముంది అనే భావనలో ఉండేసి, సో ఇప్పుడు I-PAC Survey సంస్థ వాళ్ళకు కూడా ఇవ్వవలసిన డబ్బులు ఇవ్వకుండా ఉంటే మరి ఇప్పుడు వాళ్ళు మాత్రం ఎలా పనిచేస్తారు? సో ఈ విధంగా ఇప్పుడు తెలిసి తెలిసి మనం ఓడిపోతున్నామన్నా కానీ మరలా వాళ్ళకి డబ్బులు ఇవ్వటం ఎందుకు, వేస్ట్ కదా అనే ఉద్దేశంలో ఏమైనా పార్టీ ఆలోచించిందా? ఇంకా పార్టీ ఫండ్లోంచి డబ్బులు ఇవ్వటం ఎందుకు, ఇదంతా వేస్ట్ కదా, సో అదేదో ప్రయత్నం ఏదో ప్రజల నుంచి చేపిద్దామని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా మీరు ఈ విధంగా చేయండి అని చెప్పేసి ప్రజలకు పిలిపించేశారు కదా, ఈ విధంగా అనుకుంటున్నారా? సో అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? సో ఇప్పుడు దీనంతటిని బట్టి ఆలోచిస్తుంటే ఏమవుతుంది, మీకు ఏం అర్థమైంది అంటే ఇక్కడ సర్వే సంస్థలో ఇంకొకటో ఇంకొకటో చేస్తే ప్రజలలో సానుకూలత రాదు. ముందు పరిపాలనా తీరు సరిగ్గా ఉందనుకోండి, పరిపాలనా తీరులో లోపం లేకుండా ఉందనుకోండి, అప్పుడు ఏ సర్వే సంస్థలతో పని లేదు, ప్రజలు డైరెక్ట్ గానే స్వచ్ఛందంగా వచ్చి సపోర్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ప్రజలు డైరెక్ట్ గా వచ్చి సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఓ పక్కన మీటింగులు పెట్టి భోజనాలు అరేంజ్ చేసామన్నా కానీ పారిపోతూ ఉన్నారు. మరి దీని అంతటికి గల కారణం ఏంటి? ఆ పరిపాలనా తీరులో ఉన్న లోపమే. ఇప్పటికైనా కానీ అది విశ్లేషించుకోవాలి. ఇప్పటికే నా పరిపాలనా తీరు బాగానే ఉంది, మా నాయకులు బ్రహ్మాండంగా ఉండారు, కానీ ప్రజలే తేడాగా ఉన్నారు, సర్వే సంస్థలు ఎలా వస్తున్నాయి, ఇదంతా కూడా మ్యానిపులేటెడ్ సర్వేలు, అసలు వాస్తవంగా నాకే సపోర్టివ్ గా ఉంది, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారా? సో డైరెక్ట్ గా అసలు గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఏంటి, ప్రజలు మన గురించి ఏమనుకుంటున్నారు ఏంటి, ఇవన్నీ కూడా విశ్లేషించుకోకుండా ఇక అంత బాగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి అనుకుంటే అది లేనిపోయిన పరిస్థితికి దారి తీస్తూ ఉంటది. అర్థం చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఇదే విధంగా అనుకుంటా ఉంది, మాకేముంది బ్రహ్మాండంగా ఉంది గెలిచేస్తాం అది ఇది అన్నారు. తీరా చూస్తే ఫలితాలు తారుమారైనాయి. వైసీపీ కూడా అదే పందాలో ఉంది. కాకపోతే ఇక్కడ మరొక విషయం కూడా ఉంది. ఏంటి అంటే ఇదే ఈ సర్వేలు ఏదైతే వస్తున్నాయో ఆ సర్వేలు ఇప్పుడు నిన్న కూడా మనం తాజాగా ఒక సర్వే చేసాం, రైతు సర్వే సంస్థది. సో అదంతా కూడా కూటమికి అనుకూలంగా ఉంది. ఈ కూటమిలోని క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఉన్నారు. ఇంకేముంది, గెలిచేసాం, బ్రహ్మాండంగా ఉంది, ప్రమాణ స్వీకారం చేయడం లేట్ అనేటట్లుగా.
అంత ఇదేం లేదు, కానీ ఖచ్చితంగా ఫైట్ అయితే ఉంటుంది. వైసీపీ వాళ్ళు కూడా గట్టిగానే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ మాత్రం అవకాశం ఉన్నా ప్రభుత్వాన్ని స్థాపించాలి అనే భావనలో కూడా వాళ్ళు తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. సో ఒకసారి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, కూటమిలో అభ్యర్థులు కానీ, నాయకులు కానీ ఒకసారి ఊహించుకోండి, మరలా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఈ పార్టీ కూటమిలో ఉన్న అభ్యర్థులు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఊహించుకోవడానికే కష్టంగా ఉంది కదా. సో మీరు కూడా ఖచ్చితంగా కష్టపడాలి అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఎవరి ప్రయత్నం వాళ్ళు గట్టిగా చేయాలి. ఇంకేముంది, గెలిచేసాం చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్, పవన్ కళ్యాణ్ గారి చరిష్మా, ఇవి చూసేసుకుని మాకు ఓట్లే చేస్తారు, మేము గెలిచేస్తామని చెప్పేసి అనుకుంటే పెద్ద పొరపాటే అని చెప్పేసి చాలా మంది రాజకీయ ప్రముఖులు వాళ్ళు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వచ్చేసరికి ఇప్పుడు I-PAC Survey సంస్థ ఇప్పుడు వాళ్ళకి ఆ ఇవ్వాల్సిన అమౌంట్లో ఇవ్వకపోవడం కావచ్చు, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ వీళ్ళకి నచ్చకపోవడం, వీళ్ళు చేసే పంద వాళ్ళకి నచ్చకపోవడం, వాళ్ళిద్దరి మధ్య నాన్ సింక్ అయిందనమాట. ఎందుకంటే ఇక్కడ ఏదైతే వీళ్ళు సూచనలు ఇచ్చారో ఆ సూచనలు వాళ్ళు ఫాలో అయినా వర్కౌట్ అవ్వాల. ఇప్పుడు మరలా కొత్తగా ఇంకేమైనా సూచనలు ఇచ్చినా ఇప్పుడు మీరు ఆల్రెడీ ఇచ్చిన దానికి ఏం వర్కౌట్ అవ్వట్లేదు, మరలా మరలా ఏమిస్తారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళ భావన కూడా ఉందంట. సో మొత్తం మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసలు I-PAC Survey సంస్థ పైన నమ్ముకోవడం కూడా అనవసరం అనే భావనలోకి వచ్చినట్టుగా, సో ఈ రిషిరాజ్ అనే వ్యక్తి ఇప్పుడు తన ఆధీనంలోనే ఈ I-PAC Survey సంస్థ కూడా నడుస్తూ ఉన్నది. సో ఇప్పుడు ఆయన కూడా ఇక దూరం పెట్టేసేయాలి, పక్కన పెట్టేసేయాలి అనే భావనలో ఉన్నారు. పైగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఈ I-PAC Survey సంస్థలో కూడా మెజారిటీ వాటాని వైసీపీనే కొనుగోలు చేసింది అనే వార్తలు కూడా వస్తున్నాయి. ఆ వైసీపీలోని ప్రముఖ నాయకులైనటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆయనే ఎక్కువ వాటాను తీసేసుకున్నారు. సో ఇప్పుడు అక్కడ రిషిరాజ్ ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళ కొత్త టీంనైనా పెట్టుకొని ఈ I-PAC Survey సంస్థ ద్వారానే ఈ సోషల్ మీడియా రన్ చేసుకోవాలి, వార్తలు ప్రచురించుకోవాలి అనే భావనలో ఉన్నట్లుగా వైసీపీ భావిస్తుంది అని చెప్పేసి మనకు అందుతున్న తాజా సమాచారం. మరి దీనిని బట్టి ఇక్కడ I-PAC Survey సంస్థలో ఇప్పటివరకు పనిచేసిన ఎవరైతే రిషిరాజ్ ఉన్నారో ఇక ఆయన దూరం వెళ్ళిపోతారు. ఇప్పుడు రాబిన్ శర్మని టీడీపీ కూడా వర్క్ చేస్తా ఉన్నారు. సో వీరిద్దరూ కూడా prashant kishor శిష్యులే అనమాట. సో ఎట్టకేలకు ఇక వీళ్ళు ఏం చేస్తారు అంటే ఎన్నికల సమయంలో వచ్చిన తర్వాత అది చేస్తాం, ఇది చేస్తాం, అది చేపిస్తాం, ఇది చేపిస్తాం అని చెప్పేసి ఆయా పార్టీల దగ్గర నుంచి ముడుపులు తీసుకొని ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు చేపించుకుంటా ఉంటారు, వీళ్ళు చేస్తూ ఉంటారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఇక ప్రజలతో సంబంధం లేదు. సో అందుగురించే ఇప్పుడు ప్రజలు ఏం భావిస్తా ఉన్నారు, వాళ్ళు ఇచ్చిన సూచనలైనా వీళ్ళు తీసుకున్న నాయకులైనా మీరెవరో మాకు వర్కౌట్ అవ్వరు అని చెప్పేసి ప్రజలు చెబుతున్న దాన్ని బట్టి, ఆ సర్వేలను బట్టి అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఏంటి అనేది వైసీపీ నాయకులైనా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా అసలు వాస్తవాలు తెలుసుకోకుండా అంత గాల్లో తెలిపోతా ఉన్నారనుకోండి, అది తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఎవరు ఏమాత్రం జాగ్రత్త పడతారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాండ్ ఇచ్చిన I-PAC, మరి మేము వైసీపీకి రామ్ రామ్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.